నమస్తే. నడుస్తుంది, చూస్తున్నావా? మునుగోడు పోయినాం ఎలక్షన్కి.
కార్పొరేటర్ ఆదర్శ్ రెడ్డి గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
Bollaram municipality vice person Shri Anil Reddy గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానితులందరూ.
గారు ఇప్పటి వరకు మనం చూడడం జరిగింది, రాష్ట్రంలో నాడు ఏంది, నేడు ఏంది, రెండు వేల పద్నాలుగు ముందేంది, రెండు వేల పద్నాలుగు తర్వాత ఏంది అనేది, ఎంత కరెంటు ఉత్పత్తి చేస్తూ ఉన్నాం, ఏ విధంగా రైతులకు కానీ పరిశ్రమలకు కానీ గృహాలకు కానీ ఏ విధంగా కరెంటు సరఫరా చేస్తూ ఉన్నాం, బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా సబ్సిడీ ఇస్తూ ఉన్నాం, అలాగే ఇంతకుముందు నాయ బ్రాహ్మణులు రజకులకు ఏ విధంగా సబ్సిడీ ఇస్తా ఉన్నాం అనేది అలా ప్రజెంట్ చేయడం జరిగింది. ఈరోజు ఒకటి ఆలోచన చేయాలి మీరు. ఇలా చాలామంది వేదిక పైన ఉన్న వాళ్ళు, ఈ సభలో హాజరైన చాలామంది సీనియర్లు ఉన్నారు. ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి రాజకీయాలు చూస్తూ ఉన్నారు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు పోయారు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఏమొస్తుందంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసి ఈ పోరాటంలో విద్యుత్ సంబంధించిన యంత్రాంగం గిట్ట పోరాటాలు చేసి ప్రతి డిపార్ట్మెంట్ ద్వారా చేసిన అధికార యంత్రాంగం గిట్ట పోరాటం చేయడం జరిగింది. అప్పుడు తెలంగాణ రావాలని. తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్క డిపార్ట్మెంట్ కాదు, ముప్పై తొమ్మిది డిపార్ట్మెంట్లు ఈరోజు విద్యుత్ శాఖకు సంబంధించిన యంత్రాంగం ఉంది ఇక్కడ. వారందరి గిట్ట ఏ విధంగా పోరాటం చేసిరో, ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏ విధంగా క్వాలిటీ కరెంట్ ఇస్తా ఉన్నారో అదే విధంగా యంత్రాంగం అంతా పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో ఉన్న డీ కాడికి వెళ్ళి కిందికి లైన్ మెన్ వరకు గిట్ట అదే క్వాలిటీ వర్క్ చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పర్మిషన్ కానీ, పరిశ్రమల పర్మిషన్ కానీ, ల్యాండ్ అలాట్మెంట్స్ కానీ ఆ విధంగా సవలతులు ఉంటా ఉన్నాయి. ఆ విధంగా ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి. ఇండస్ట్రీస్లో పనిచేసే వర్కర్ గిట్ట మూడు మూడు షిఫ్ట్ల కింద పనిచేస్తూ ఓటీ డబుల్ ఓటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఇంటికి వచ్చి, ఆ వర్కర్ ఇంటికి వచ్చి కడుపు నిండా భోజనం చేసి పండుకుంటే చల్లగా ఫ్యాన్ తిరుగుతూ ఉన్నది. ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది అదే నాణ్యమైన కరెంట్. కాబట్టి ఆలోచన చేయాలి మనం. అందరికీ మనము ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ రాకముందు ఏంది, తెలంగాణ వచ్చినాక ఏంది, ఇవన్నీ ఇటు ఆలోచన చేసి పటాన్చెరు నియోజకవర్గంలో రకరకాల మన మెడికల్ డివైజర్ ఎక్కడ మన సుల్తాన్పూర్లో పదిహేను నుంచి ఇరవై వేల మంది పనిచేస్తా ఉంటే నాణ్యమైన కరెంట్ ఇస్తా ఉన్నాం అక్కడ. అలాగే శివానగర్లో ఎల్ఈడి పార్క్, అక్కడ గిట్ట ఇండస్ట్రీస్ పని స్టార్ట్ అయింది. మనం ఫౌండేషన్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో గ్రేటర్ కమ్యూనిటీస్ వస్తూ ఉన్నాయి, విల్లాస్ పెరుగుతూ ఉన్నాయి. స్టేట్ అంతా మన పటాన్చెరు నియోజకవర్గం అంతా రియల్ ఎస్టేట్తో పెరుగుతూ ఉన్నది. వాళ్ళందరికీ కరెంటు ఈ ప్రాంతంలో కరెంటు అన్ని రకాల అందుబాటులో ఉంది. డ్రింకింగ్ వాటర్, కరెంటు ఇవన్నీ ఇట్లా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా పటాన్చెరు నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధిలో ముందు వరుసలో ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. జరుగుతూ ఉంది. అవన్నీ మన ప్రజెంటేషన్లో చూడడం జరిగింది. ఆ విధంగా పటాన్చెరు అంటే ఒక మినీ భారతదేశం. ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఇక్కడ ఉన్నారు. మనం గొప్ప చెప్పుకోవడం కాదు. ఇక్కడ ప్రధానమంత్రి గుజరాత్లో ట్వంటీ, ఎందుకంటే మనసుంటే మార్గం ఉండాలి. భగవంతుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వాలి. మరి పైకెళ్ళి వస్తే కిందికెళ్ళి సరఫరా చేసే వాళ్ళు ఉండాలి. మరి ఆడగిడ కొన్ని పెడితే ఇబ్బంది అయింది, ప్రజలకు ఇబ్బంది అయింది. కాబట్టి కిందికెళ్ళి పైదాకిట మనసున్న మార్గం ఉన్న వర్కర్స్ పనిచేస్తూ ఉన్నారు, అధికార యంత్రాంగం పనిచేస్తూ ఉంది. మన ప్రభుత్వం ఏ ఆదేశాలు ఇచ్చినా చూచా తప్పకుండా పనిచేస్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం ఒకవైపు, ప్రజాప్రతినిధులు ఒకవైపు, ప్రజలకు జవాబుదారీగా ముందు నిలబడి పనిచేస్తూ ఉన్నారు. ఈ ఆలోచన చేయాలి మీరు. గతంలో కరెంట్ విషయానికి వస్తే గతంలో ఒక ముఖ్యమంత్రి ఏమో తెలంగాణ ఇచ్చే ముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు మ్యాప్ మీద కట్టబట్టుకొని తెలంగాణ ఇస్తే నక్సలిజం వస్తుంది, కరెంటు అంధాకారం అవుతుందని చెప్పి కట్టెతో చూపులు చూపించిన సంగతి తెలుసు మనకు. ఒక ముఖ్యమంత్రి ఏమో కరెంటు తీగల మీద బట్టలు ఎండేసుకోవాలన్నాడు. ఇంకో ముఖ్యమంత్రి లాంగ్ టర్మ్ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం కరెంటు కావాలని ధర్నా చేసే బషీర్బాగ్లో రైతులను పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపిన దాఖలాలు మనం చూసినాం, మన కళ్ళ ముందు ఉన్నాం. ఆ ధర్నాలో మేము గిట్ట ఉన్నాం అప్పుడు. ఇవన్నీ ఆలోచన చేయాలి. తెలంగాణ వస్తే ఏమొస్తుందంటే, తెలంగాణ వస్తే ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు, పరిశ్రమలకు, గృహాలకు. ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం అంతా ఇంతగా విస్తరిస్తున్నది, మామూలుగా కాదు. అంత apartment culture, villas, greater communities, industries, రకరకాల విధాలుగా మన ప్రాంతం అంతా తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తొమ్మిది సంవత్సరాలలో జెట్ స్పీడ్ మీద వంద స్పీడ్ దాటి అభివృద్ధి జరుగుతూ ఉన్నది. వాళ్ళందరికీ కరెంటు ఉంటేనే వాళ్ళు వస్తా ఉన్నారు. ఇక్కడ IT రంగంలో కరెంటు ఉండబట్టిన IT రంగం అంతా ముందుకు వస్తూ ఉంది. నాణ్యమైన కరెంట్ ఇస్తా ఉంది తెలంగాణ గారు. ఇప్పటి వరకు మనం చూడడం జరిగింది, రాష్ట్రంలో నాడు ఏంది, నేడు ఏంది, రెండు వేల పద్నాలుగు ముందేంది, రెండు వేల పద్నాలుగు తర్వాత ఏంది అనేది, ఎంత కరెంటు ఉత్పత్తి చేస్తూ ఉన్నాం, ఏ విధంగా రైతులకు కానీ, పరిశ్రమలకు కానీ, గృహాలకు కానీ ఏ విధంగా కరెంటు సరఫరా చేస్తూ ఉన్నాం, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా సబ్సిడీ ఇస్తూ ఉన్నాం, అలాగే ఇంతకుముందు నాయ బ్రాహ్మణులు రజకులకు ఏ విధంగా సబ్సిడీ ఇస్తా ఉన్నాం అనేది అలా ప్రజెంట్ చేయడం జరిగింది. ఈరోజు ఒకటి ఆలోచన చేయాలి మీరు. ఇలా చాలామంది వేదిక పైన ఉన్న వాళ్ళు, ఈ సభలో హాజరైన చాలా మంది సీనియర్లు ఉన్నారు. ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి రాజకీయాలు చూస్తూ ఉన్నారు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు వెళ్ళి ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పోయారు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఏమొస్తుందంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసి